అందమైన Kubota DC-99G harvester walk around video చూడటానికి ప్రతి ఒక్కరికి సుస్వాగతం. మా DC-99G harvester గురించి వివరించడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం మరియు గర్వపడుతున్నాం. ఈ DC-99G harvester machine కార్మిక ఖర్చులను తగ్గించి ఉత్పాదకతను పెంచడం ద్వారా తన రైతులకు గరిష్ట ప్రయోజనాలను అందిస్తుంది. DC-99G harvester machine భారత మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా కుబోటా రైతుల నుంచి వచ్చిన అత్యంత శక్తివంతమైన హార్వెస్టర్ మరియు నమ్మకమైనది, మన్నికైనది. అంతేకాక జపనీస్ సాంకేతిక వల్ల అత్యంత ఇంధన సామర్థ్యం అందిస్తుంది. Kubota DC-99G harvesting machine యొక్క అప్గ్రేడ్ చేయబడిన లక్షణాలను పరిశీలిద్దాం రండి. అద్భుతమైన ఆపరేషనల్ సామర్థ్యం. DC-99G harvester అధిక శక్తి గల 98.3 HPతో కూడిన శక్తివంతమైన ఇంజిన్ కలిగి ఉంది. కుబోటా వృద్ధి చేసిన ఈ engine 4 cycle vertical type 4 cylinder liquid cool diesel engine V3800 DI TE2 కలిగి ఉంది. ఈ హై అవుట్పుట్ ఇంజిన్ కనిష్ట ఇంధన వినియోగ సామర్థ్యంతో ఇంజిన్ హార్వెస్టింగ్ ఆపరేషన్ని సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా తడి వరి పొలాలలో అధిక పరిమాణంలో వడ్లు అందిస్తుంది. DC-99G harvester అంటే వేగంగా ప్రదేశాన్ని కవర్ చేయడం మరియు 2.10 మీటర్ సెకనుకు వేగంతో గరిష్టంగా ప్రయాణం చేసే గరిష్ట పని సామర్థ్యం మరియు ఒక పొలం నుంచి ఇంకొక పొలానికి ప్రయాణం మరియు క్రాప్ డిశ్చార్జ్ సమయంలో త్వరితంగా ప్రయాణం చేసి ఫలితం పొందుతుంది. తద్వారా మన్నికైన ఆపరేషనల్ సామర్థ్యం పొందుతుంది. DC-99G harvester 2.18 మీటర్ల వెడల్పు గల పెంచబడిన కోత వెడల్పు కలిగి ఉంది. అందుకే తిరగవలసిన వంపులు తగ్గుతాయి. తద్వారా ఆపరేటర్ లేదా యజమానికి పొడిగించబడిన ఆపరేషనల్ సామర్థ్యం అందిస్తుంది. DC-99G harvester పెద్దదైన విత్తనాల ట్యాంక్ సామర్థ్యం మరియు ఇంధన ట్యాంక్ సామర్థ్యం కలిగి ఉంది. 1800 లీటర్ల దాదాపు 1080 కిలో పర్ 1.8 క్యూబిక్ మీటర్ల విత్తనాల ట్యాంక్ సామర్థ్యంతో పంట కోత విత్తనాలను పెద్ద పొలాలలో కూడా దీర్ఘ సమయం పాటు పనిచేస్తుంది. దీనివల్ల అన్లోడింగ్ సంఖ్యల సమయం తగ్గుతుంది మరియు ఆపరేటర్స్ యొక్క సమయం పొదుపవుతుంది. ఎత్తు నుంచి మరియు తక్కువ స్థితి నుంచి 4.393 నుండి 0.975 మీటర్స్ డిశ్చార్జ్ చేయడం వలన విత్తనాలను త్వరితంగా అన్లోడ్ చేయవచ్చు. DC-99G harvester 120 లీటర్ల ఇంధన సామర్థ్యం వలన రోజంతా 8 గంటలు తిరిగి ఇంధనం నింపకుండా పనిచేస్తుంది. కాబట్టి తిరిగి ఇంధనాన్ని ఎక్కువసార్లు నింపే ప్రక్రియ తగ్గుతుంది.
DC-99G harvester మెషిన్లోని రీల్ రెవల్యూషన్ 3 వేగాలలో మార్చవచ్చు మరియు సర్దుబాటు పరిధి పెంచబడినది. రీల్ వేగాన్ని మెషిన్ వేగం మరియు వివిధ పంటల పరిస్థితులను బట్టి మార్చవచ్చు. అంటే పడిపోయిన పంట మరియు భారీ పంటలను హెడ్ నష్టం లేకుండా మరియు పంట పడిపోకుండా సులభంగా కోత కార్యకలాపాలు జరపవచ్చు. పంట పరిస్థితి ఆధారంగా వేగాన్ని మార్చుకుంటే నష్టం మరియు అవశేషాలను నివారించవచ్చు. మైనస్ మార్జిన్ DC-99Gలో రీల్ ఫ్రేమ్ని లీనియర్ రకం నుంచి ఎల్ ఆకారంలోకి మార్చడం జరిగింది. రీల్ని తక్కువ చేయడానికి HK2తో పోల్చితే ఇది మార్జిన్ని కటింగ్ బ్లేడ్ నుంచి దాదాపుగా రెండింతలు చేసింది. దీనిలో టైన్ పండడం కోసం వడ్డీ బియ్యాన్ని సరిగా పెంచుతుంది. తద్వారా సామర్థ్యం పెరిగి విత్తనాల నష్టం తగ్గుతుంది. అది పంటలను కాపాడుకోవడంలో రైతులకు సహాయపడుతుంది. చదునైన ఫీడర్ రీపింగ్ విభాగం యొక్క మెరుగైన బదిలీ పనితీరు. హెడర్ విభాగం మరియు ఫీడర్ విభాగం మధ్య ఉండే వ్యత్యాసం లెవెల్ తగ్గించబడినది. తద్వారా అధిక వేగవంతమైన పనిలో కూడా నిలిచిపోయిన గడ్డిని తగ్గిస్తుంది. వేగవంతమైన పని సామర్థ్యాన్ని పెంచి ఖాతాదారుడికి ప్రయోజనాన్ని అందిస్తుంది. Auger drum diagonal screw paddy rice కొనని వికర్ణంగా ప్రవేశించేలా చేస్తుంది. ఇది కటింగ్ బ్లేడ్ యొక్క అంచుని కనిపించేలా చేస్తుంది మరియు ఎక్కువ వేగంగా పనిచేసేలా చేస్తుంది. పంట సాఫీగా కొనసాగేలా చేస్తుంది మరియు వేగవంతమైన పని సామర్థ్యం అగర్తో కాయిలింగ్ తగ్గిస్తుంది. అద్భుతమైన నూర్పిడి పనితీరు. పొడవైన 1960 మిల్లీమీటర్లు, వ్యాసం 620 మిల్లీమీటర్లు నూర్పిడి సిలిండర్ని విశాలమైన నూర్పిడి సతలాన్ని సురక్షితంగా ఉంచడం మరియు మరింత మెరుగుపరచడానికి ఉపయోగిస్తారు. దానివలన నూర్పిడి నష్టాన్ని తగ్గించి అధిక పరిమాణంలో పంటని పొందవచ్చు. క్రమబద్ధీకరణ ప్రాంతాన్ని 840 × 1500 మిల్లీమీటర్లు వెడల్పుగా డిజైన్ చేసి ఖచ్చితమైన క్రమబద్ధీకరణకు అవకాశం కల్పిస్తుంది. ఎక్కువ మొత్తంలో విత్తనాలు పొందడం కోసం ఖచ్చితత్వంతో సమర్థవంతమైన క్రమబద్ధీకరణ చేయబడుతుంది. పంటల పరిమాణాన్ని బట్టి క్రమబద్ధీకరణ సవరణ ప్లేట్ సవరించబడుతుంది. దీనివలన కోల్పోయే ధాన్యాన్ని పెంచుతుంది మరియు టైలిక్స్ రిటర్న్ తగ్గిస్తుంది. ఫలితంగా జల్లెడ పొర మరియు నష్టం తగ్గుతుంది. జల్లెడ ముందు భాగం స్థిరంగా ఉండడం వలన క్రమబద్ధీకరణ పనితీరు మెరుగుపడుతుంది. కాబట్టి జల్లెడ ముందు భాగంలో పంట స్థిరంగా ఉంది, ధాన్యం ఉత్తమంగా శుభ్రపడటానికి సహాయపడుతుంది. ముందు మరియు వెనుక వైపు పొట్టు జల్లెడ కోసం 5 దశలలో సవరించుకునేలా DC-99G తయారు చేయబడినది.
పంట పరిమాణాన్ని బట్టి దీనిని సవరించుకోవచ్చు మరియు ఇది కత్తిరించబడిన గడ్డిని మరియు ధాన్య నష్టాన్ని తగ్గిస్తుంది. ఉదాహరణకు, పంట పరిస్థితులను బట్టి కత్తిరించిన గడ్డిని తగ్గించడానికి ముందరి విభాగాన్ని మూయవచ్చు మరియు ధాన్యం నష్టాన్ని తగ్గించడానికి ముందరి విభాగాన్ని తెరవవచ్చు. పొట్టు జల్లెడ సవరణ వలన గడ్డి మరియు ధాన్యం నష్టం తగ్గించి ఉత్తమంగా ఉంచుతుంది. DC-99Gలో 8 blade winnowing fan design ఎటువంటి సమస్యలు లేకుండా పెద్దదైన మరియు స్థిరమైన గాలి పరిమాణం పొందవచ్చు. స్థిరమైన మరియు ఎక్కువ గాలి పరిమాణం కోసం క్రమబద్ధీకరణ ఖచ్చితత్వాన్ని మెరుగుపరుస్తుంది. అధిక మన్నిక. అధిక మన్నిక గల ట్రాన్స్మిషన్. అధిక మన్నిక గల ఆయిల్ సీల్ మరియు బేరింగ్స్ వాడకం వలన కంటైన్డ్ వాల్వ్స్ మరియు సిలిండర్స్కి అదనంగా మన్నికను పెంచుతుంది. అంతేకాక సీల్స్ మరియు బేరింగ్స్ని మార్చడం చాలా సులభం. అధిక మన్నిక గల మెటీరియల్స్ వాడకం వలన దీర్ఘకాలిక జీవితం మరియు తక్కువ నిర్వహణ కలిగి ఉంటుంది. పంటల పాసింగ్ విభాగాల కోసం తుప్పు పట్టని మెటీరియల్స్ వాడతారు. మార్చబడే ఇన్లెట్ ప్లేట్ మరియు ముందరి భాగపుపై కవర్ లైనర్ కోసం స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్ వాడబడింది. అదనంగా తుప్పు పట్టకుండా ఉండడానికి హెడర్ మరియు బాటమ్ ప్లేట్స్ కోసం high tensile strength steel plate వాడబడింది. కాబట్టి తక్కువ నిర్వహణతో దీర్ఘకాలిక మన్నిక. హెడర్ బాటమ్ ప్లేట్ 3 భాగాలు ఉండడం వలన కేవలం చెడిపోయిన భాగాన్ని మాత్రమే మార్చుకోవచ్చు. దీని ద్వారా బాటమ్ ప్లేట్ జీవితాన్ని పొడిగించవచ్చు మరియు రీప్లేస్మెంట్ కాస్ట్ తగ్గించుకునే అదనపు ప్రయోజనం పొందవచ్చు. ప్రయోజనం ఏంటంటే సులభంగా మార్చుకోవచ్చు, దీర్ఘకాలిక మన్నిక మరియు త్వరిత నిర్వహణ. కాన్కేవ్ 6 బ్లాక్స్ కలిగి ఉంటుంది. దీనిని రొటేషన్ పద్ధతిలో ఎక్కువ కాలం వాడవచ్చు. అదనంగా ఒక్కో బ్లాక్ యొక్క బరువు తగ్గించడం ద్వారా మార్చుకోవడం సులభం. మెటీరియల్ నష్టం తగ్గడం వలన మరియు కాన్కేవ్ సులభమైన రొటేషన్ వలన నిర్వహణ సులభతరం. పాసింగ్ ట్రాక్ రోలర్స్లో హీట్ ట్రీటెడ్ ట్రాక్ రోలర్ మరియు మందమైన రబ్బర్ని వాడడం జరిగింది. అదనంగా రోలర్ బెండ్స్ దగ్గరి ట్రాక్ రోలర్ రిసీవర్ మందం 10 మిల్లీమీటర్ల వరకు అరుగుతుంది. దానివలన ట్రాక్ రోలర్ మరియు క్రాలర్ సర్వీస్ లైఫ్ పెరగడమే కాక ప్రయాణ విభాగం మన్నిక పెరుగుతుంది. ప్రయోజనం ఏమిటంటే దృఢమైనది, మన్నికైనది మరియు తక్కువ నిర్వహణ.
సులభ నిర్వహణ. ధాన్యపు ట్యాంక్ సులభమైన లాకింగ్ స్ట్రక్చర్ కలిగి ఉంటుంది మరియు వెడల్పుగా తెరవవచ్చు. దీనివలన శుభ్రం చేయడం మరియు నిర్వహణ సులభతరం. ప్రక్క వైపు ఉండే కవర్ పై వైపుకి తెరవడం వలన అదనపు ప్రదేశం దొరుకుతుంది. తద్వారా క్రమం తప్పకుండా నిర్వహణ చేయవచ్చు మరియు రీకండిషనింగ్ పనులు చేయడం చాలా సులభం. పొట్టు జల్లెడ తీయకుండానే ధాన్యపు జల్లెడని సులభంగా రీప్లేస్ చేయవచ్చు. దానివలన పంట పరిస్థితులను మ్యాచ్ చేయవచ్చు. క్రాలర్ టెన్షన్ రిలీజ్ చేయకుండానే డ్రైవ్ స్ప్రాకెట్ని రీప్లేస్ చేయవచ్చు. పార్టిషన్డ్ రియర్ టెన్షన్ రోలర్. ఈ లక్షణం వలన కేవలం పాడైపోయిన విభాగాన్ని మాత్రమే మార్చుకునే అవకాశం ఉంటుంది. పెద్ద సామర్థ్యం ఉన్న రేడియేటర్ వలన ప్రతికూల పరిస్థితులలో పనిచేసేటప్పుడు కూడా ఓవర్ హీట్ అవ్వదు. బోల్టెడ్ స్వీపర్స్ వినియోగం. కటింగ్ బ్లేడ్ని రీప్లేస్ చేసేటప్పుడు రివర్స్ పడవేసే అవకాశం ఉండదు మరియు రీప్లేస్మెంట్ సులభంగా చేయవచ్చు. ధాన్యపు ట్యాంక్ వైపు చిన్న క్లీనింగ్ విండో ఇవ్వబడినది. తద్వారా గడ్డి వ్యర్థాల లాంటివి సులభంగా తొలగించవచ్చు. ఫీడర్ కన్వేయర్ చైన్ టెన్షన్ని ఒక స్ప్రింగ్తో యాంత్రికంగా సవరించవచ్చు. ఇది అమరికను సులభతరం చేసి మన్నికను పెంచుతుంది. హై క్లియరెన్స్ ఫ్రేమ్ 330 మిల్లీమీటర్ల కనిష్ట ఎత్తు గ్రౌండ్ క్లియరెన్స్తో ఎక్కువ తడి ఉన్న వరి పొలాలలో పనిచేసేటప్పుడు కూడా మట్టిని కనిష్టంగా పట్టి ఉంచుతుంది. దాని ఫలితంగా ఆపరేషన్స్ని సమర్థవంతంగా నిర్వహించవచ్చు. లోతైన పొలాలలో కూడా ఉత్తమ పనితనం చూపిస్తుంది. హై స్పెక్ HST. పెద్దదైన HST సామర్థ్యంతో ప్రతిస్పందన లక్షణాలు గణనీయంగా మెరుగుపడతాయి. ఉన్నతమైన ట్రాన్స్మిషన్ సామర్థ్యంతో తడి వరి పొలాలలో పనిచేసేటప్పుడు దృఢమైన కార్యాచరణ సాధించబడుతుంది. వెనుక వైపు పై భాగాన ఎగ్జాస్ట్ పైప్ని అమర్చడం వలన వరి పొలాలలో వెనుక వైపుకి ప్రయాణం చేసేటప్పుడు బురదను పట్టుకునే అవకాశం లేదు. కాబట్టి బురద నేలలలో పనిచేసేటప్పుడు ఆందోళన అవసరం లేదు. వెడల్పైన మరియు పొడవాటి క్రాలర్. వెడల్పు 550 మిల్లీమీటర్లు, గ్రౌండ్ పొడవు 1890 మిల్లీమీటర్లు. వెడల్పైన గ్రౌండ్ కాంటాక్ట్ ఏరియా మరియు చిన్న గ్రౌండ్ కాంటాక్ట్ ఒత్తిడి వలన మునిగిపోయే సమస్యలు ఉండవు. ఖాతాదారులకు ఎక్కువ మన్నిక, తక్కువ గ్రౌండ్ ఒత్తిడి మరియు తడి పొలాలలో ఉత్తమ సామర్థ్యం వంటి ప్రయోజనాలు ఉంటాయి. అధిక విన్యాసం.
కుడి చేతి వైపు ఉండే ఒక లీవర్తోనే మూడు ఆపరేషన్స్ చేయవచ్చు. 1. త్రిప్పవచ్చు. 2. రీపర్ని పైకి క్రిందకి లేపవచ్చు. 3. రీల్ని పైకి క్రిందికి లేపవచ్చు. డ్రైవర్ సీట్ చుట్టుప్రక్కల సురక్షితమైన విశాలమైన స్థలం వలన ఆపరేట్ చేసే వ్యక్తి దీర్ఘమైన ఆపరేషన్స్లో కూడా సౌకర్యవంతమైన స్థితిలో కూర్చోవచ్చు. ఫీడర్ హౌస్లో పేరుకున్న డస్ట్ని పీల్చివేసే డస్ట్ కంట్రోలర్ ఒక సాధారణ లక్షణంగా ఇవ్వబడినది. పాడి పంటలను పండించేటప్పుడు రీపర్ యూనిట్ మరియు డ్రైవర్ సీట్ చుట్టూ ఎగిరే డస్ట్ని సాధ్యమైనంత వరకు తగ్గించవచ్చు. పెద్ద సైజులోని కానోపీ ఎక్కువ ఎండ నుంచి ఆపరేటర్కి రక్షణ ఇస్తుంది. హెడర్ మరియు డ్రైవర్ సీట్ మధ్య దూరం ఎక్కువగా ఉండడం వలన ముందు వైపు బాగా కనబడడమే కాక కటింగ్ ఎత్తు మరియు రీపింగ్ ట్రాక్స్ చేరుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. దీనివలన ఆపరేషన్ సులభంగా ఉండి శ్రమ తగ్గుతుంది. బ్రేక్ పెడల్పై కాలు ఉంచిన వెంటనే మెయిన్ షిఫ్ట్ లివర్ న్యూట్రల్ స్థానానికి వస్తుంది. ఈ లక్షణం వలన ఇంజిన్ రీస్టార్ట్ సమయంలో జంప్ స్టార్ట్స్ ఉండవు. అందువలన ఆపరేటర్ మెషిన్కి సురక్షితంగా ఉండి మెషిన్ని చెడిపోకుండా చూస్తుంది. ఈ అందమైన వాకరౌండ్ చూసినందుకు ధన్యవాదాలు మరియు మా కుబోటా DC-99G హార్వెస్టర్ని పంటల కోసం వాడటానికి సిఫారసు చేసి రైతుల మరియు దేశం యొక్క సౌభాగ్యానికి పాటుపడండి.